Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు సామెతల గ్రంథం 12వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. శ్రద్ధ గలవాడు ఏలుబడి చేయును, శ్రద్ధ లేనివాడు వెట్టి పనులు చేయును అనే మాట. శ్రద్ధ ద్వారా మానవుడు అభివృద్ధిలోనికి రాగలుగుతాడు. శ్రద్ధ లేనివాడు దినదినము కూడా దీవెనకు, ఆశీర్వాదానికి, అభివృద్ధికి చాలా దూరంగా ఉంటాడు, దిగజారిపోతాడు. ఈరోజు ముఖ్యంగా యవనస్తులారా, మీరు చదువు మీద కనుక శ్రద్ధ పెట్టినట్లయితే రేపు మంచి జాబ్ చేయగలుగుతారు. రేపు మిమ్మల్ని బట్టి మీ భార్య, మీ పిల్లలు, అలాగే మీ ఇంటి వారు మిమ్మల్ని బట్టి చాలా సంతోషము, ఆనందాన్ని పొందుకోగలుగుతారు. ఈరోజు గనక మీరు చదువుని నిర్లక్ష్యం చేసినట్లయితే, మీ జీవితాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే ఒక రోజున బాధపడే పరిస్థితి ఉంటుంది. యోసేపు జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. యోసేపు నిజంగా యవన ప్రాయంలో ఉన్నాడు. ఒక దాసుడుగా ఆ దేశానికి వెళ్ళాడు. తను ఏ పనైతే ఎంచుకున్నాడో ఆ పనిలో చాలా శ్రద్ధగా, చాలా జాగ్రత్తగా, నమ్మకంగా ఉన్నాడు. అందుకే బైబిల్లో ఉంది, వాడు అల్పులు ఎదుట కాదు కానీ రాజులు ఎదుట నిలబడును. తన పనిలో నిపుణత కలిగిన వాడు ఇవాళ అల్పులు ఎదుట కాదు కానీ రాజులు ఎదుట నిలబడును అన్నట్లుగా యోసేపు ఏ పని అయితే ఎంచుకున్నాడో దానిలో శ్రద్ధ కలిగి జీవించుట వల్ల ఒక రోజున ఐగుప్తు రాజ్యానికి అతను రాజు కాగలిగాడు. నిజంగా రాజు అయిన తర్వాత తన భార్యకు కానీ, తన పిల్లలకు కానీ, తన అన్నలకు కానీ, తన తల్లిదండ్రులకు కానీ ఎంత దీవెనకరంగా ఉన్నాడో. కనుక ఆ మంచి దినాలలో దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు సోమరిగా గనక జీవిస్తే ఈ రోజున అంత దీవెన ఉండేది కాదు కదా. కనుక సుఖానికి అలవాటు పడమాకండి, నిద్రకి అలవాటు పడమాకండి, కష్టానికి అలవాటు పడండి, కష్టపడండి, ప్రయాసపడండి. మీరు దేన్నైతే ఎంచుకున్నారో, వ్యాపారం ఎంచుకున్నా, లేకపోతే ఉద్యోగం ఎంచుకున్నా, లేదా మీరు చేతి పనిని ఎంచుకున్నా, దాని మీద మనసు పెట్టండి. దేవుడు దానిని ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు బబులోను దేశం అంతట్లో కూడా దేవుడు బహుగా దీవించాడు. 160 మంది మీద ముగ్గురిని అధికారులుగా చేశాడు రాజు దర్యావేషు. ముగ్గురు అధికారులలో కూడా దానియేలుని ప్రాముఖ్యమైన వాడిగా, అంటే దానియేలు ఎక్కడికైతే వచ్చాడో తన ఉద్యోగం పట్ల చాలా శ్రద్ధ వహించాడు. ఆ శ్రద్ధ భక్తులే ఒక రోజున బాబిలోనియా దేశంలో ఓ ప్రత్యేకమైన ఆఫీసర్గా దానియేల్ని దేవుడు చేయగలిగాడు. మొర్దెకై తన ఉద్యోగంలో చాలా నమ్మకంగా ఉండేవాడు. గేటు వెయ్యడం తీయడం, వేయడం తీయటం. ఓ రోజున మరి ఆ దేశానికి హామాను పోస్టు ఆ మొర్దెకైకి రాగలిగింది. ఓ ప్రత్యేకమైన ఆఫీసర్గా, ప్రత్యేకమైన అధికారిగా ఎదగలిగాడు. యెరోబాము అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు వర్క్ చేపిస్తూ ఉండేవాడు అనేక మంది చేత. కానీ అతడు నమ్మకంగా వర్క్ చేపించడం వల్ల ఓ రోజు ఇశ్రాయేలు దేశానికి అతను రాజు కాగలిగాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీరు శ్రద్ధ కలిగి జీవించండి. ప్రార్థన విషయంలో శ్రద్ధ, మందిరానికి వచ్చే విషయంలో శ్రద్ధ, మీ కుటుంబ విషయంలో శ్రద్ధ, మీ ఉద్యోగం లేదా మీ చదువు, మీ వ్యాపారం, మీరు గనక శ్రద్ధతో గనక ఉన్నట్లయితే రేపు మీరు కూర్చుని సుఖపడే రోజులు వస్తాయి. ఈరోజు సుఖానికి గనక అలవాటు పడితే రేపు కష్టపడవలసిన పరిస్థితులు వస్తాయి. అందుకే బైబిల్లో అంటాడు సామెతల గ్రంథం 13:4 శ్రద్ధ కలిగిన వాని ప్రాణము పుష్టిగా నుండును అంటాడు. సోమరవాని పొలం దాటొచ్చా, ఆ పొలములు అంతా కూడా బలిసిన మొండ్ల తుప్పలున్నాయి, దోలగొండ్లతో కప్పి ఉంది అతని పొలమంతా కూడా. అతని ఆ పొలానికి ప్రహరీ గోడ కూడా ఎక్కడికక్కడ పడిపోయింది. అతను ఆ పొలాన్ని పట్టించుకోలేదు అంటాడు. నిజమే, ఈ రోజున పట్టనట్లుగా ఉండి సోమరిగా ఏదో ఒకటి జరుగుద్దిలే అంటే జీవితం చాలా విచారకరంగా ఉంటుంది. ముఖ్యంగా యవనస్తులారా, మీరు గమనించండి, మీరు భవిష్యత్తులో దీవించబడాలి, గొప్పవాళ్ళు అవ్వాలి, సుఖంగా ఉండాలి అంటే ఈరోజు కష్టపడండి, ఈరోజు బాగా చదవండి, ఈరోజు కష్టపడండి, మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి ఉద్యోగం. కనుక దేవుడు దాని మీద మీరు మనసు పెడితే దేవుడు దీవించమని కూడా అడగండి. దేవుడు మంచిగా దీవిస్తాడు, దేవుడు మంచిగా అభివృద్ధి పరుస్తాడు. ఒక యోసేపులాగా, ఒక దానియేలులాగా, ఒక మొర్దెకైలాగా దేవుడు మిమ్మల్ని కూడా దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ప్రతి ఒక్క పెద్దలేమి, ముఖ్యంగా యవన బిడ్డలేమి, వారు ప్రభువా చదువు మీద ధ్యాస పెట్టడానికి, శ్రద్ధ కలిగి చదవడానికి ఏమైతే ప్రభు ఎంచుకున్నారో వారి జీవనోపాధి, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, చేతి పని కానీ, దాని మీద ఎక్కువగా మనసు పెట్టి అయ్యా మీ సన్నిధిలో పెట్టినట్లయితే మీరు దాన్ని దీవించి ఆస్వాదించే దేవుడు నాయన. మీ కొందనాలు అభివృద్ధిలోనికి నడిపించగలిగిన దేవుడివి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా అయ్యా ఒక యోసేపు లాంటి ఆ జీవితాన్ని ప్రభువా, ఒక మొర్దెకై లాంటి జీవితాలు వారికి దయచేయమని, రాబోయే కాలంలో గొప్పవారిగా చేయమని, వారు మీద ప్రభు ఎవరెవరైతే అనుకుంటున్నారో వారందరికీ ఈ వ్యక్తులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. మీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు ఉన్నారు, వారికి మంచి రిజల్ట్స్ దయచేయండి. అలాగే ఉద్యోగం కోసం అన్వేషిస్తున్నారు, ఆ వారికి మంచి ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు, మంచి కంపెనీలు మీరు దయచేయండి. తదుపరి మంచి కుటుంబాలు మీరు కట్టండి. వివాహం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలు మంచిగా కట్టబడడానికి కృప దయచేయండి. ప్రతి కుటుంబంలో పెద్దను కానీ బిడ్డను కానీ ఆరోగ్యపరంగా, ఆత్మీయపరంగా ప్రతి ఒక్క విషయంలో మేలు చేసి ప్రతి తండ్రి వివాదాలన్నిటి నుండి, ప్రతి ఒక్క కోర్టు సమస్యలన్నిటి నుండి విడిపించి మీ బిడ్డల పక్షమున మీరే న్యాయం చేసి మేలు చేయమని, అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన దినము జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు ఈ ఉదయకాలమందు.